నిషేధిత లోన్ యాప్లతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు నాయుడుపేట డీఎస్పీ చంజుబాబు రికవరీ ఏజెంట్లు ప్రజలను వేధిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు బాధితుల ఫోటోలను అసభ్యకరంగా చిత్రీకరించి ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తే లోన్ యాప్ల సంస్థలపైన అలాగే ఏజెంట్లపై కేసులు బుక్ చేస్తామని హెచ్చరికలు జారీ చేశారు ఈ కార్యక్రమంలో ఆయన వెంట నాయుడుపేట పట్టణ సిఐ బాబీ ఉన్నారు ఏ ప్రాంతంలో అయినా సరే సైబర్ క్రైమ్ అనేది బాగా జరుగుతుంది ఎక్కువ వడ్డీలకి ఏదో తేలిక రుణాలు ఇస్తారని చెప్పి ఎవరు పెడితే వాళ్ళు లోన్ యాప్తో ఆ లోన్ ఇచ్చేటైతే మీ మీ డీటెయిల్స్ తీసుకొని ఆ లోన్ తీసుకున్నట్టయితే తర్వాత వేధింపులు గురవడం జరుగుతుంది దీనికన్నా ప్రభుత్వం ప్రభుత్వం గవర్నమెంట్ రికగ్నైజ్డ్ బ్యాంక్స్ ఇస్తున్నటువంటి లోన్లు తీసుకొని చట్టబద్ధంగా చేస్తే బాగుంటుంది దాన్ని వైలేట్ చేసేటట్టయితే ఎవరైనా ఈ లోన్ రికవరీ ఏజెంట్ల పేరుతోటి వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేస్తామని లేకపోతే ఆ ఫోటోల మీద వేరే వేరే పేర్లు పెట్టి వేధించడానికి అవకాశం ఉంటుంది అలాంటి కనుక వేధింపులు కనుక ఉండేటట్టయితే అయితే పోలీసు దృష్టికి తీసుకొస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం లోన్ తీసుకున్న తర్వాత లోన్ రికవరీకి ప్రొసీజర్ ఉంది ఆ ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవ్వాలి అలా కాకుండా వేధించడాలు ఆడవాళ్ళను లైంగికంగా వేధించడం మగవాళ్ళని అయితే ఏదో వాళ్ళ న్యూడ్ ఫోటోలు పెట్టి మగవాళ్ళు కూడా న్యూడ్ ఫోటోలు వాళ్ళ కాంటాక్ట్స్ పంపిస్తామని బ్లాక్ మెయిల్ చేయడం ఇలాంటివి చాలా సైబర్ క్రైమ్ లో జరుగుతున్నాయి సో ఇలాంటి వాటికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు వీలైనంత వరకు ఆ లోన్ యాప్ల ద్వారా తేలికగా వచ్చేటువంటి రుణాలు తీసుకోకుండా చట్టబద్ధంగా బ్యాంకుల ద్వారా సిస్టమేటిక్గా లోన్ తీసుకునేటట్టు బాగుంటుంది దాని ద్వారా ప్రొసీజర్ అంతరం ఫాలో అవడానికి అవకాశం ఉంటుంది రెండవది ఎవరైనా సరే చెడు అలవాట్ల అలవాటు పడి తేలిగ్గా వచ్చేటువంటి రుణాలు తీసుకుని డబ్బులు వృధా చేసుకుని వాళ్ళ కుటుంబానికి వాళ్ళు బాధలు పడతా బాధలపడే బదులు ఒక క్రమబద్ధమైన క్రమబద్ధమైన డిసిప్లిన్తో కూడినటువంటి జీవితాన్ని అవలంబిస్తే ఎవరికి సమస్య లేకుండా ఉంటే వాళ్ళ కుటుంబం కూడా ముందుకు పోయే అవకాశం ఉంటుంది సో దీనికి సంబంధించి ఎవరైనా వేధించేటట్టు తప్పనిసరిగా పోలీస్కి సమాచారం ఇస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం ఎవరు అలాంటి వాటి గురించి నేరాల గురించి భయపడాల్సిన అవసరం లేదు సిగ్గుపడాల్సిన అవసరం లేదు పోలీసులు చెప్పేటట్టు తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరిగింది ఎక్కడ ఉన్నా పట్టుకుంటాం వాళ్ళని సైబర్ క్రైమ్ గా అయితే వన్ నైన్ త్రీ జీరోకి పోర్టల్కి పెట్టేసేస్తే వాళ్ళ అకౌంట్స్ కూడా బ్లాక్ అవుతాయి సో చాలా ప్రొసీజర్ ఆర్బిఐ సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద అనేక చట్టపరమైనటువంటి కండిషన్స్ చాలా పెట్టడం జరిగింది సో తప్పనిసరిగా న్యాయం జరిగింది సో ఎవరైనా బాధితులు ఉంటే పోలీసుని కాంటాక్ట్ చేయొచ్చు మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి చూస్తూనే ఉన్నాడు